వెల్కమ్ టు డ్రీ మీడియా సో అన్ని రకాల ఆహార పదార్థాలు కల్తీ అవుతూనే ఉన్నాయి అయితే ఆ కల్తీ జరిగిన ఆహార పదార్థాలని ఇంట్లో టెస్ట్ చేసుకోవడం ఎలాగా సో ముందుగా మనం పసుపు గురించి తెలుసుకుందాం ఈ ఈ రెండు పసుపుల్లో ఏది కల్తీ సో ఏది మంచి పసుపు సో ఇంట్లో ఉన్న పదార్థాలతోనే దీన్ని ఎలా టెస్ట్ చేసుకోవచ్చు వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనం స్మార్ట్ ఫుడ్ ల్యాబ్స్లో ఉన్నాం మనతో పాటు ఎండి పనిప్రకాష్ గారు ఉన్నారు అంతేకాదు సైంటిస్ట్ కూడా ఉన్నారు దీంట్లో కల్తీ ఎలా జరిగిందో చెప్పడానికి సార్ నమస్తే సార్ నమస్తే మేడం సార్ జనరల్గా మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ప్రతి దానిలో కల్తీ జరుగుతుంది సో పాల నుంచి తేనె అన్ని అన్ని రకాల ఆహార పదార్థాలు కల్తీ జరుగుతున్నాయి అయితే ఈ పసుపు గురించి ఈరోజు మనం తెలుసుకుందాము ఈ పసుపులో ఏది మంచిది ఏది చెడ్డ దీంట్లో ఎలా కల్తీ జరిగింది సో దాని టెస్ట్ ద్వారా తెలుసుకుందాం ఈ స్మార్ట్ ఫుడ్ ల్యాబ్స్ అనేది మా అంటే జనరల్గా ఇక్కడ ఎలాంటి ఆహారాలు వస్తాయి ఎలాంటి వాటిని మనం మ్యానుఫ్యాక్చరింగ్కి పంపిస్తాము ఎలాంటి టెస్ట్లు జరుగుతాయి అనేది కూడా ఒక బ్రీఫ్గా చెప్పండి సార్ ముందుగా స్మార్ట్ ఫుడ్ ల్యాబ్ అని చెప్దాం అనుకుంటున్నాను స్మార్ట్ ఫుడ్ ల్యాబ్ ఏంటంటే కాంట్రాక్ట్ ఫుడ్ రీసెర్చ్ ల్యాబ్ మా దగ్గరికి క్లయింట్స్ వచ్చినప్పుడు ఒక ప్రొడక్ట్ తయారు చేయడానికి వాళ్ళ రిక్వైర్మెంట్ తో వస్తారు మేము ప్రోటోటైప్స్ చేసి ఆ ప్రోటోటైప్స్ వాళ్ళకి సెన్సరీ అవాల్యుయేషన్ కంప్లీట్ చేసి సెన్సరీ అవాల్యుయేషన్ అంతా ఓకే అయిన తర్వాత అంతా ఫీచ్ చేసిన తర్వాత దెన్ వి గో ఫర్ ద షెల్ఫ్ లైఫ్ స్టడీస్ ఆ షెల్ఫ్ లైఫ్ స్టడీస్ అన్ని చేసిన తర్వాత మేము అక్కడి నుంచి ఈ టెక్నికల్ ట్రాన్స్ఫర్ చేసి కాంట్రాక్ట్ మ్యాను ఫెసిలిటీస్ లో మ్యానుఫాక్చర్ చేయించి అది రిటైల్ మార్కెట్కి వచ్చేటట్టుగా చేస్తాం ఓకే అంటే నేను ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను ఒక ఫుడ్ గురించి సో అది తీసుకుని మీ దగ్గరకు వస్తాను మీరు దాని అంతా రీసెర్చ్ చేసి అది మంచిదా కాదా దాంట్లో ఏమున్నాయి అని తెలుసుకుని దాని షెల్ఫ్ లైఫ్ ఎలా చేయాలని తెలుసుకుని సో దాని తర్వాత పంపిస్తారు జనరల్ గా మా దగ్గర వచ్చిన క్లైంట్స్ అంటే క్వాలిటీ కంట్రోల్ క్వాలిటీ ఎజ్యూరెన్స్ కన్నా ముందు ఆర్ఎండ్ అంతా కూడా జరుగుతుంది అనమాట సో డి సర్వీస్ ఉంది క్యూఏ సర్వీస్ ఉంది క్యూసీ సర్వీస్ ఉంది ఈ మూడు సర్వీస్లు మేము కాంట్రాక్ట్ రీసెస్ లో ఇవ్వగలుగుతున్నాము మా క్లయింట్స్ అందరూ కూడా ఇప్పుడు రిటైల్ మార్కెట్ లో హ్యాపీగా కాన్ఫిడెంట్ గా ఉండడానికి కారణం ఏంటంటే మా దగ్గర రెగ్యులేషన్స్ కంపల్సరీ ఫాలో అవుతాం రెగ్యులేషన్స్ అలాగే ఎక్స్పోర్ట్ రెగ్యులేషన్స్ అన్ని ఫాలో వల్ల వాళ్ళ టైమ్ ఆఫ్ డొమెస్టిక్ మార్కెట్ రీచ్ గానీ ఎక్స్పోర్ట్ గానీ దగ్గర వచ్చే వాళ్ళు యాక్చువల్గా రా మెటీరియల్ లో ఇప్పుడు షుగర్స్ ఉన్నాయండి ఆల్టర్నేటివ్ షుగర్స్ ఆల్టర్నేటివ్ షుగర్స్ ఇచ్చేటప్పుడు అది మంచి క్వాలిటీ షుగరా కాదా అన్నది టెస్ట్ చేయించుకోవడము ఇవి చేయించుకుంటుంటారు అలాగే రా మెటీరియల్స్ లో ఏదైతే ఇప్పుడు హెల్దీ గానీ అలాగే చిల్లీ కానీ ఇలా డిఫరెంట్ రా మెటీరియల్స్ అన్ని కూడా ఆయిల్ ఎడబుల్ ఆయిల్ వీటికి టెస్టింగ్ అయితే వస్తుంటారు టెస్టింగ్ వచ్చేది ఒక ఒక అయితే రెండోది ఏంటంటే మా దగ్గర ప్రొడక్ట్ డెవలప్మెంట్కి వస్తారు ఇప్పుడు జనరల్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్స్ లైక్ స్నాక్స్ అలాగే కొన్ని స్వీట్స్ బేకరీ చాక్లెట్స్ ఇవి జనరల్ మ్యానుఫాక్చరింగ్ వస్తారు ఇవి కాకుండా కొన్ని ప్రొపరైటరీ బేస్డ్ ఫుడ్స్ తయారు చేస్తాం అంటే ఒక ఒక ఇన్నోవేటివ్ ప్రొడక్ట్ తయారు చేయడానికి వాళ్ళ ఐడియాతో మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఆ ఇన్నోవేటివ్ ప్రొడక్ట్ ని తయారు చేసి వాళ్ళకి ప్రోటోటైప్స్ ఇస్తాం వాళ్ళకి నచ్చినప్పుడు ఇంకా దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుంటా ఉంటా అంటే మా దగ్గర ఉన్న ప్రాక్టీసెస్ ఏంటంటే మీరు ఒక ఐడియాతో వస్తే దాన్ని మేము డొమెస్టిక్ మార్కెట్లో ఎలా రీచ్ చేయగలరా కి ఎలా రీచ్ అవ్వాలన్నది కాన్సెప్ట్ అన్న ప్రోగ్రామ్ తో ఎవరైనా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ అనుకున్న వాళ్ళు సో తెలియదు దాన్ని ఎలా టెస్ట్ చేయించుకోవాలి ఎలా దానికి ఒక బ్రాండింగ్ తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం ఫర్దర్ గా ఒక మనము ఇంటర్వ్యూ కూడా తీసుకుంటాం సార్ ఫర్దర్ గా సో ఎవరు అప్రోచ్ అవ్వచ్చు అనేది ఎస్ సార్ సో రోజు అయితే మనము పసుపు గురించి తెలుసుకుందాము గా పసుపు అనగానే నిజంగానే భయమేస్తూ ఉంటుంది సో ఈ కూరల్లో ప్రతి రోజు మనం వాడుతూ ఉంటాము సో ఇదే కనుక కల్తీ జరిగితే రకరకాల అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది అయితే దీన్ని ఎలా మనం టెస్ట్ చేసి తెలుసుకోవచ్చు ఏది కల్తీ ఏది మంచిదని పసుపు మనం ఎలా వాడతామో యాంటీబయాటిక్గా వాడతాం న్యాచురల్ యాంటీబయాటిక్ పసుపు అది అట్లా మన ఇంటి దగ్గర అయితే గుమ్మానికి రాస్తాం బయట నుంచి ఎటువంటి చెడ్డ బ్యాక్టీరియా ఇంట్లోకి రాకుండా అలాగే ఆడవాళ్ళు స్కిన్కి రాసుకుంటారు మొహానికి కాళ్ళకి సో ఇది కూడా ఏంటంటే యాంటీబయాటిక్ ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా ఎందుకంటే తడిలో ఎక్కువసేపు ఉంటారు కాబట్టి ఏదైనా ఎక్కువ పనులు చేస్తుంటారు కాబట్టి ఇంట్లో సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవి ఎక్స్టర్నల్ యాక్టివిటీ మరి అదే ప్రోడక్ట్ ఇప్పుడు మనం అదే పసుపుని ఎన్ని అప్లికేషన్స్ ఉన్నాయి ఫుడ్లో కూడా విపరీతంగా వాడతాం సింపుల్గా ఏంటంటే మనం ఇప్పుడు సదరన్ పార్ట్ ఆఫ్ ఇండియా తీసుకుంటే మీరు రసం అన్నది క్వైట్ కామన్ ఇంట్లో ప్రిపరేషన్ రెసిపీ అందరూ ఖచ్చితంగా పసుపు వేస్తాం మీరు ఎప్పుడైనా పసుపుని గమనిస్తే పసుపు ఎప్పుడు కూడా వాటర్లో మిస్బుల్ అవ్వదు కలవదు కలవదు అది తేలిపోతుంది ఫ్లోట్ అయిపోతుంది సో ఇది దర్ పసుపు నేచర్ని మనం అర్థం చేసుకోవాలి ఈ పసుపులో ఏముంటుంది అంటే కర్క్మిన్ అనే కంటెంట్ ఉంటుంది ఈ అనే కంటెంట్ ఏదైతే ఉందో అది మనకి యాక్టివ్ గా పనిచేసి యాంటీబయాటిక్ గా మన బాడీలో పనిచేస్తుంది సో ఇటువంటి నేచురల్ గా గాడ్ గివెన్ గిఫ్ట్ ని మనం ఏం చేస్తున్నాం అంటే టు సెల్ దిస్ ప్రొడక్ట్ లోయర్ ప్రైసెస్ లెస్ ప్రైస్ కి అమ్మాలన్న కాంక్షతో కలర్స్ కలపడం వల్ల మీకు అది అడల్టర్ అవుతుంది ఆ అడల్టరేషన్ కూడా ఇప్పుడు మనం చెప్పేది ఏంటి ల్యాబ్ లో ఏంటంటే మాకు అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి అదే ఇంటి దగ్గర ఏంటంటే ఎక్విప్మెంట్స్ ఉండవు కానీ వాళ్ళకి ఎలా చేసుకోవాలి మినిమం మీకు ఒకసారి భయం వేసినప్పుడు ఇది ఒరిజినల్ డూప్లికేట్ అన్నది మినిమం చెక్ చేసుకోవడానికి మనం ఇప్పుడు చెప్పేవన్నీ కూడా టిప్స్ ఓకే సో నథింగ్ బట్ నేను చెప్పేవి కూడా ఎఫ్ఎస్ఎస్ వెబ్సైట్ లో ఉన్నదే మళ్ళీ రిపీట్ చేసి మీ ద్వారా మళ్ళీ చెప్తాం అంటే జనరల్ గా ఇది ఏది టెస్ట్ కి తీసుకెళ్లాల్సిన ల్యాబ్ల్సిన పని లేదు ఇంట్లోనే గృహిణి టెస్ట్ చేయొచ్చు చేసుకుంటే ఒక కాన్ఫిడెన్స్ అంతే కంప్లీట్ టెస్ట్ రిపోర్ట్ అయితే రాదు కదా పబ్లిక్ డొమైన్ లో మన ఇండియన్ సినారియా లో ఒక పసుపు తయారు చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా లేబుల్ క్లైమ్ వేసుకుంటారు గానీ ఆ పర్టికులర్ బ్యాచ్ రిలేటెడ్ పబ్లిక్ డొమైన్ లో ఎక్స్పోజర్ కి క్రియేట్ చేయరు ఇప్పుడు అదే మీరు ఫార్మా చూసారు అనుకోండి సర్టిఫికేట్ ఆఫ్ అనాలిసిస్ అనేది చాలా మ్యాండేటరీగా వెళ్తా ఫుడ్ అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ కాబట్టి వీఆర్ గోయింగ్ త్రూ ఓన్లీ లేబుల్ క్లైమ్ ఆ లేబుల్ క్లైమ్ స్టార్ మార్క్ వేస్తాం బ్యాచ్ ద అప్రాక్సిమేట్ వాల్యూస్ అనేది రాస్తాం ఇట్ ఇస్ అలౌడ్ కాబట్టి జరుగుతుంది బట్ యాక్చువల్ గా టు ఏ బ్యాచ్ ప్రొడ్యూస్ చేసినప్పటికీ అది టెస్ట్ చేసిన రిపోర్ట్ పబ్లిక్ డొమైన్ లో ఉండదు కానీ అది చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి చిన్న స్మాల్ మీడియం కంపెనీస్ ఎవరైతే ఈ పసుపు తయారు చేస్తున్నారో వాళ్ళందరికి వెసులుబాటు ఉండదు టెస్టింగ్ కి వెసులుబాటు ఉండదు కాబట్టి వాళ్ళు టెస్టింగ్ చేయించారు పెద్దవాళ్ళు కొంచెం పెద్ద కంపెనీలు అయితే చేయించుకోవడానికి ఉంటది వాళ్ళు ఏమైనా ప్రీమియం క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే అమ్మడానికి ఛాన్సెస్ ఉంది వాటికి సప్లై చేసినప్పుడు ఖచ్చితంగా అది అడల్టరేషన్ అవుతుంది అయితే ఇది మనం ఇంట్లో ఉంటే టెస్ట్ చేసుకోవచ్చు అది కల్తీ అయిందా కాదా ఎస్ తర్వాత వాళ్ళు తెలుసుకొని ఇంకొక బ్రాండ్ కొనుక్కోట మంచిది. ఇప్పుడు హిమోస్ట్రీ చేసి చూపిస్తుంది ఇందులో రెండు పశువులు ఉన్నాయి మనకి. మార్కెట్ లో రెండు తెచ్చాము. ఒకటి అడల్టెడ్ ఒకటి నార్మల్. ఓకే. తన చేస్ చూపిస్తది. ద చూపించిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే. వాటర్ లో ఒక స్పూన్ హాఫ్ స్పూన్ టర్మరిక్ వేసుకుంటే ఓకే. ఇది స్టిల్ ఇది పేల్ ఎల్లో ఉంది ప్రజెంట్ నెక్స్ట్ ఇది ఇంకో టర్మిరిక్ పౌడర్ ఇంకో బ్రాండ్ వాళ్ళది ఓకే ఇది కూడా సేమ్ వాటర్లో డిప్ చేస్తే ఇది థిక్ ఎల్లోకి వచ్చింది ఇది పేల్ ఎల్లో ఉంది సో పేల్ ఎల్లో ఉన్నది నాచురల్ టర్మరిక్ థిక్ ఎల్లోకి వచ్చింది అది అడల్టేటెడ్ టర్మిక్ ఓకే అంటే కలర్ ని బట్టి మనం తెలుసు ఇప్పుడు ఇది చాలా లైట్ కలరే వస్తుంది మేడం యాక్చువల్ ఇందులో ఏంటంటే మొత్తం డార్క్ కలర్ వచ్చేస్తుంది సో ఇది మనకు తెలిసిపోతుంది డిస్టింగ్విషింగ్ బిట్వీన్ టూ అన్నప్పుడు అది కాసేపటి కూడా అది లైట్ కలర్ అయిపోతుంది సెటిల్మెంట్ అయ్యేసరికి ఈ కలర్ మాత్రం సెటిల్ అవుతుంది అది అలాగా ఉంటుంది ఓకే అలా పసుపు కాబట్టి ఉండిపోతుంది ఇది కలర్ ఇది ఫ్లోట్ అవుతూనే ఉంది సెటిల్మెంట్ లేదు ఎస్ సో ఈ విధంగా ఇంట్లోనే టెస్ట్ చేసుకోవచ్చు సో ఇలాంటి గాఢమైన కెమికల్స్ కలిపితే సో ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి అనారోగ్య సమస్యలు అంటే ఇక్కడ ఇండివిజువల్ హ్యూమన్ బీయింగ్ మీద డిపెండెన్సీ హ్యూమన్ కన్సంప్షన్ కదా హ్యూమన్ కన్సంప్షన్లో ఫర్ ఎగ్జాంపుల్ అందులో హెవీ మెటల్స్ ఉన్నాయి ఏదో సింథటిక్ కలర్ యాడ్ చేశారు అందులో హెవీ మెటల్స్ ఉన్నాయి మీకు బాడీలో ఇంటెక్ తీసుకున్నప్పుడు బాడీలో లంగ్స్ మీద లేకపోతే కిడ్నీ మీద ఏదో ఒక ఆర్గాన్లో రిసిడ్జు ఉండిపోతే ఆ రిసిడ్జు యొక్క దుష్ప్రభావం ఉంటుంది మేబీ అది మీకు ఒకసారి బీపీలు లేకపోతే షుగర్ అన్నిటికి కూడా ఎంజిమైటిక్ రియాక్షన్ చేయడానికి మెటల్స్ అన్ని ఉపయోగపడతాయి బాడీ డిజార్డర్స్ రావడానికి ఉపయోగపడతాయి కానీ ఫలానాది వస్తుంది మనం చెప్పలేం కానీ ఇఫ్ యూ కన్జ్యూమ్ దిస్ కైండ్ ఆఫ్ టర్మరిక్ పౌడర్ హెల్త్ ఇంపాక్ట్ ఏ ఆర్గాన్ మీద వస్తుంది అన్నది మాత్రం కూలంకషంగా అయితే డీటెయిల్ గా అయితే మనం దగ్గర డేటా లేదు బట్ అయితే హెల్త్ మీద ఇంపాక్ట్ అంటే హెల్త్ బాడవుతుండొచ్చు ఎందుకంటే ఇది ఎంత గాఢమైన కెమికల్స్ అర్థమవుతుంది సో అంటే జనరల్ గా మళ్ళీ ఇప్పుడు ఎఫ్ఏస్ లో కూడా మీకు ఏంటంటే కంటామినేషన్ టెస్టింగ్ అన్నది ఒక ప్రొసీజర్ ఉంది ఈ కంటామినెంట్స్ లో పెస్టిసైడ్స్ ఉంటాయి హెవీ మెటల్స్ ఉంటాయి అట్ ది సేమ్ టైమ్ యాంటీబయాటిక్స్ ఉంటాయి నేచర్ ఆఫ్ మ్యాట్రిక్స్ బట్టి కంటామినేషన్ టెస్టింగ్ కంపల్సరీ చేసుకోవాలి కంటామినేషన్స్ అంటే ఏంటి మన బాడీలోకి వెళ్ళి ఉండిపోతాయి సో ఇప్పుడు టాక్సిన్స్ ని డీటాక్సిఫికేషన్ ఆఫ్ ద బాడీ చేయకపోతే దాని డెఫినెట్ గా మీకు సైడ్ ఇంపాక్ట్ ఉంటుంది ఒకరికి ఐ మీద ఇంపాక్ట్ అవ్వచ్చు ఇట్స్ లైక్ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్ మీద చేసినప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టర్ డయాగ్నోసిస్ చేసి కన్ఫర్మేషన్ చేయడానికి వీళ్ళు టేక్ ఇట్స్ ఓన్ టైం చూసారా సార్ చూడడానికి రెండు ఒకటే పసుపు లాగే ఉన్నాయి మనము ఇలాగే తీ వాడుకుంటూ ఉంటాము రకరకాల జబ్బులు ఎందుకు వస్తున్నాయి అంటే మనం తీసుకునే ఆహారాల వల్లే నిజంగా పేరు పెట్టని జబ్బులు కూడా వస్తున్నాయి సో ఇదైతే మనం టెస్ట్ చేశాక ఇంట్లో ఎవరైనా సింపుల్ టెస్ట్ చేసుకోవచ్చు నేచురల్ పసుపు అయితే ఇలా సెటిల్ అయిపోతుంది పేల్ కలర్ లో ఉంటుంది సింథటిక్ కలర్స్ కాబట్టి నిజంగా కలర్ఫుల్ గా ఉంది చాలా మంది కలర్ఫుల్ గా ఉంది ఇటువైపు మొగ్గు చూపుతూ ఉంటారు తెలియదు అసలు దీంట్లో ఎలాంటి కెమికల్ వాడారు అనేది ఇలాంటి తీసుకుంటే చిన్నపిల్లలకి ఇలాంటి ఇవ్వడం వల్ల ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి అసలు వాళ్ళ భవిష్యత్తుని మనమే చేతులారా పాడు చేసిన వాళ్ళం అవుతాము సో ఈ టెస్ట్కి మనం ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు ఇంట్లోనే టెస్ట్ చేసుకోవచ్చు టెస్ట్ చేసుకున్న తర్వాత బ్రాండ్ మార్చుకోవడము లేదా మనమే గా పట్టించుకోవడము ఇలా చేయాలని కోరుకున్నాం సార్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి అందరూ కూడా ఈ అవేర్నెస్ రావాలి పసుపు అనేది ఖచ్చితంగా మనం అన్నిటి అన్నిటికీ వాడుతూ ఉంటాము అన్నట్లుగా అది యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ ఫంగల్ ఎన్నో గుణాలు ఉన్నాయి కర్క్యూమెన్ అనే ఒక మంచి కాంపౌండ్ కూడా ఉంటుంది దీంట్లో సో హెల్త్ కోసం తీసుకునేదే హెల్త్ ఇన్ పాటు చేస్తుందంటే నిజంగా బాధాకరమే ఇలాంటి అడల్ట్రేషన్ చేసే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలని కోరుకున్నాం ఫ్యామిలీస్ ఉంటాయి మనం పసుపు ఎంత విరివిగా వాడతామో అదర్ వాడరు వాళ్ళు టాబ్లెట్ ఫామ్ లో తీసుకుంటారు ఎస్పెషల్ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేది తక్కువ ఉందా నైన్టీ నైన్ పర్సెంట్ ఉందా టెస్టింగ్ చేసి తర్వాత టాబ్లెట్స్ ఫామ్ లో అది తయారయ్యి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి దాని తర్వాత వాళ్ళు కన్స్యూమ్ చేస్తున్నారంటే ఎంత వాల్యుబుల్ ప్రోడక్ట్ చూడండి అంటే మనకి ఏంటంటే అడల్టరేషన్ మీద ఉన్న ఫోకస్ తగ్గితే పబ్లిక్ హెల్త్ ఎంత డెవలప్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాయండి నేను ఒక్కడి చేసుకోలేం కదా పని నా దగ్గర పని చేసే వాళ్ళు అందరూ అందరూ కూడా పబ్లిక్ హెల్త్ లో కన్సిడర్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు హెల్తీగా ఉండడానికి మనమంతా కృషి అయితే చెయ్యాలి అది గవర్నమెంట్ ప్రైవేటు చేస్తేనే ఈ పబ్లిక్ హెల్త్ ని ఒక దారిలోకి ఎస్ థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకున్నాం ధన్యవాదాలు